చలికి పాయింట్ మొత్తం ఎట్లా అయిందట, మొత్తం కిందికి పైకి అంటారు.
ఈ అబ్బా వీనికి బ్రేక్ యాడ్ సినిమా గుర్తుకొచ్చినట్టు ఉన్నది. బావా తీసుకో. ఇదే కత్తి జస్ట్ ఎంత తెలుసా, నలభై రూపాయలు అంట. చాలా అగ్గువ.
అగువా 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 అగువా. Hello guys, welcome back our channel local poragallu.
Hello guys, ఈరోజు మేము ఎటు వెళ్తున్నామంటే కాటరాం దగ్గర ఉన్న
మర్రిపల్లి బోనాలకైతే వెళ్తాను, మల్లన్న స్వామి బోనాలు. ఇక ఇవాళైతే ఇవాళైతే మామూలుగా ఉండదు ఎంజాయ్మెంట్.
తెలుసు కదా మేము కలిస్తే ఎలా హవా ఉంటుందో.
ఇక పూర్ణకాల లోడింగే. Let's go.
Let's go.
Present అయితే మేము ముకునూరు అడవిలో అయితే ఉన్నాం. ఇక్కడ నుండి కాటారం అయితే ఒక యాభై నలభై కిలోమీటర్లు ఉంటుంది. సో ఇంక లేట్ ఎందుకు, మా జర్నీ స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ మేము చింతలవాగు దగ్గర అయితే ఉన్నాం.
ఎంత బాగు దయాలక అడ్డా.
దయ్యాల అడ్డా అంటారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు.
చింతల అడ్డ. ఇక్కడ వాస్తవానికి చాలా యాక్సిడెంట్లు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఈ ఏరియాలో చాలా యాక్సిడెంట్లు అవుతా ఉంటాయి, దయ్యాలు కూడా ఉన్నాయంటారు, కానీ ఎంతవరకు నిజమో తెలియదు. సో గవర్నమెంట్ ముచ్చట మనకెందుకు, కానీ మన జర్నీ స్టార్ట్ చేద్దాం. పరమమ్మది
ప్యాండ్గో ఎంజాయ్.
కొయ్ కొయ్
ట్రెండింగ్ సాంగ్
రేలా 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 రేలా.
రెండు వేల ఇరవై ఐదు మంచి సాంగ్ ట్రెండింగ్ అయిపోతుంది.
ఏం సాంగ్ రా?
పుష్పటక్రు
కొయ్ కొయ్ కొడిది కొయ్.
అరే మనం పోదామన్నారు, ఇక్కడ ముచ్చట పెడితే ఎట్టారా?
ఇక వాడిని ఇక వాడిని కింగ్ఫిషర్
కొయ్ కొయ్ కోడి కొయ్.
కోయారే కోయ్ కోయా.
హలో గాయ్స్, ఇది అన్నమాట మా అడవి జంగల్ రోడ్, కనుకునూరు టు ముక్కునూరు అనే తోవలో ఉన్నాం.
మా వాయిస్ వినపడుతుందా? బ్యాడ్గో.
Let's go.
Enjoy. కొయ్యారే కొయ్ కొయ్ కొడి కొయ్. రే రే రే, ఇది హారన్, న్యూ స్టైల్ హారన్.
వాస్తవానికి అడవి, అందుకే ఎవరికి ఏం తెలియదు.
సెల్ అవతల పడితే ఊపుతుంటాడు.
వాడికి
My name is John Cena la la la. చూడు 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 ఒకసారి. వా
అయితే చూసా పక్కన
ఏగా ఇది మా ఒక అద్భుతమైన కచ్చా రోడ్డు. మాది కాదు jungle road, jungle road enjoy పాడుగో.
జంగిల్ గారు చెప్తాడు, జంగిల్
జంగిల్ బాయ్ చేసి చెప్తాను. అమ్ముకున్నా పండుగ వేస్తాను పండు. వెనక వాళ్ళ back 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 front front. కొయ్ కొయ్ కొన్ని కొయ్. ఎల్లోడెక్ ఎల్లోడెక్.
దోస్తులు మొత్తానికైతే నలభై కిలోమీటర్లు నాన్ స్టాప్ కొట్టినాం చలిలా. మొత్తానికైతే ఎట్లా అవుతుంది. ఇక మా వాళ్ళ సంగతి చూడండి, చలికి పాయింట్ మొత్తం ఎట్లా అయింది అక్కడ, మొత్తం కిందికి పైకి అంటారు.
రే ఏం చెబుతాను రా,
అదే ఎట్లున్నారు మొత్తం.
తోలమంటే తోలుతలేడు కానీ మళ్ళా
ఇప్పుడు నేనే ఎక్కుతా డ్యూటీ పై ఇక్కడ నుంచి.
ఎత్తారు మన మామూలు ఉంటారు.
కొయ్యి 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 కొయ్యి
కొన్ని కొయ్
మంతర్గాల జింతర్గా పుష్పటక్రు.
ఎట్లా ఎట్లనే కాదు.
హలో గాయ్స్, ఇప్పుడు మనం కాటారం దగ్గర ఉన్నాం. కాటారం దగ్గర నుంచి మన బొప్పారం దగ్గర వెళ్ళే రూట్ నుంచి మర్రిపల్లి గ్రామాన్ని గ్రామ ప్రజలు మనకు ఆ యొక్క బోనాల సందర్భంగా స్వాగతం పలుకుతున్నారు. ఆ స్వాగతాన్ని ఆహ్వానిస్తూ మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మా ఒక్కరికేం కాదు కానీ భక్తులందరి కోసం పెట్టిండు పోస్టరు.
రండి మీరు కూడా నెక్స్ట్ టైం.
ఇక లేట్ ఎందుకు, ఇక్కడ నుంచి మళ్ళీ మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. రా బాబు ఎక్కు.
రైట్, స్టార్ట్ కరో.
మొత్తానికైతే వచ్చేసాం మనం చెప్పిన ప్లేస్కి, మర్రిపల్లి బోనాలు. ఇక లేట్ ఎందుకు, వేసేద్దాం లుక్. చూస్తే మనుషులు మంచిగా ఉన్నారు జనాలు అయితే. ఇక్కడ వైబ్ అయితే చిన్న లేదు మరి. ఇక లేట్ ఎందుకు, రా చూద్దాం.
హలో గాయ్స్, ఇప్పుడైతే మేము ఇక్కడ మర్రిపల్లి జాతర దగ్గరికి అయితే వచ్చేసాం. మరి కొద్దిసేపట్లో ఇక్కడ బోనాలు అయితే స్టార్ట్ కాబో
బోనాల దగ్గరికి స్టార్ట్ అయితే కాబోతే స్టార్ట్ అయితే అంతే అంతే
అంతే స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడే జనాలు అందరూ వస్తున్నారు. మరి కొద్దిసేపు అంతే.
అధిక సంఖ్యలో హాజరవుతున్నారు అందరికన్నా.
ఈ టైంలోనే మనం దర్శనం చేసుకోవడం కూడా మనకు చాలా అదృష్టం, ఎందుకంటే మంచి సులువుగా అయిపోతుంది. వెళ్ళి దర్శనం చేసుకొచ్చి మళ్ళీ వచ్చి కలుద్దాం ఫ్రెండ్స్.
ఇక మన జాతరలో హవా ఎట్లుంటుందో నడిపిద్దాం. ఇక బొమ్మలు బొమ్మలు బొమ్మలు
కొంటవారా?
నాకైతే
నాకు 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 నాకద్దు.
ఏ రెండు
హలో గాయ్స్, ఇప్పుడైతే మా దర్శనం అయిపోయింది. అందుకే బొట్లు నా నెత్తిన మీద. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఓ
టికెట్ కూడా ఉన్నది మళ్ళీ పది రూపాయల టికెట్, కొబ్బరికాయ అయితే యాభై రూపాయలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ కూడా ఈ టికెట్ల వ్యాపారం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ
అయ్యో వీడు ఇంతసేపు బయటికి పోయి తిరగడానికి పోయిండు.
ఇగో తిరిగి ఇప్పుడే వచ్చిన
తెలుసుగా తమ్ముడు ఎట్లుంటాడో, నైన్త్ క్లాస్.
మరి మరి జాతరలో ఏమేమి ఉంది ఒక్కసారి లుక్ వేద్దాం అనుకుంటాను. మరి చూద్దామా?
చూద్దాం
చూసేద్దాం.
కొయ్ కొయ్
మొదలెడదామా?
తీయడిది ఫుల్ పని గాలి సోన వస్తుంది.
కరెక్ట్ మనకు కావాల్సిన ప్లేస్కి అయితే వచ్చినాం. స్వీట్లు ఇక మనకు స్వీట్లు అంటే మామూలుగా ఉండే, మిక్చర్ కూడా ఉన్నది.
బతినా బా మరి
తిన్న తర్వాత తిందాం.
స్వీట్లు హాట్లు
జిలేబీ
ఇష్టం ఫ్రెండ్స్ జిలేబీ అని
నీ ముచ్చటేమో కానీ ఇంకా వంద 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 అంటావు, నాకు గవ్వ ఎక్కువైనా పడతానే.
బొంద కానీ బా
బా ముందు బా. డెక్కలేదాట.
ఇది పోతుండాలని మనకి. ఎవరు స్వీట్ బేకర్లు ఎత్తలేడు? ఎవరు తమ్ముడు మీరు?
జిలేబీ జిలేబీ మంచిగా ఉంటుంది.
జిల్ జిల్ జిలేబీ.
జిలేబీ జిలేబీ
డ్రా తమ్ముడు డ్రా. ఇగో ఈ తమ్ముడు వచ్చేసి ఈ లాకెట్ కొన్నాడు. ఇది చూడండి, ఇగో
కత్తి
డేంజర్ అది.
మనోడు చదువుకున్నట్టు మరి ఇది ఎందుకు అర్థం నాకు తెలిసి. చేస్తావా లవ్ చేయవా? కోసుకోవాలా మరి? అంతేనా?
అరే అది ఎందుకన్నారు తమ్ముడు?
అంతేనా? అదే అదే
బ్యాక్ ఇచ్చాను అది కొంటారా?
అంటే బ్యాగ్ ఎవరైనా బ్యాగ్ వెనుక ఉడదామని.
లేకపోతే చార్ మార్కులు వేస్తావా మరి లేదా మరి అంతేనా?
అది నా దగ్గర లేదు.
అంతేనట. సో గాయ్స్, ఇదే కత్తి జస్ట్ ఎంత తెలుసా? నలభై రూపాయలు అంట. చాలా అగ్గువ
అగ్గువా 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 అగ్గువా.
అగ్గువకే నలభై రూపాయల కత్తి.
చాలా తక్కువ.
ఎగురుతావా రా? ఎగురుతావా? ఎగురుపో, వీడియో అయితే ఎగురుపో.
యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఆట మరి.
ఐదు నిమిషాలు.
వంద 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 అని అవ్వని బోన
వంద వంద వెనక చూస్తుర్రు కదా, ఎగురుతుర్రు కదా. అరే ఎగురుతావరా బా మరి అంటే ఇంటికాడ మంచం వేసుకొని ఎగురుతాం బా అంటే అంటే.
ఎగురుతూ కరెక్ట్ కదా మరి.
ఈ ఎండలు ఎగిరే బాలు సుఖంగా బాచ వేసుకొని ఎగురుతున్నాయో.
ఎగురుతాం కరెక్ట్ గా. అమ్మకి ఇట్లా ఇచ్చింది అనుకో, ఈపులు ఈపులు వాళ్ళకి కొడతారు.
ఏడా
అది అంత ఒక్క తీరు ఉంటే ఇక్కడ ఒకటి కాడ వంద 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 అంటారు.
వంద
ఎవరి దాకా వినబడుతుంది.
రే రే రే
అరే ఇటు పందారా, ఇటు పంపా నందు.
ఎక్కడ తిరుగుతారా?
తిరిగేస్తారా?
పైలట్ ఉంటాడు దానికి.
ఒక్కటి లెక్కేది ఇగో ఇగో బల్ల రాసుకునేటి రంగు బిల్లలు
ఎట్లా తెలుసా? బల్ల రాసుకున్నాడు.
రంగు బిల్లలు
ఇగో గేమ్లు ఆడేటి ఇయ్యే ఇయ్యే గన్నులు
తుపాకు తుపాకు తుపాకులు
అరే ఏంట్రా మీరు ఇట్లున్నారు?
తుపాకులు బావ తుపాకులు ఉన్నాయి. ఇగో గి చూసి గిరి చూడు, గిరి చూడు నందు, ఇగో నందు అది సినిమాలలో గిట్లా గిట్లా పెట్టుకుని చూసినావా?
చూసేది ఆ ఇళ్ళలో చూసేది కాదు,
ఇందులో చూసినా, సినిమాలో చూసినా.
గోల్డ్ కాదు, గోల్డ్ గోల్డ్
ముందర నెక్లెస్
మోసం చేయొచ్చు, మా జ్యువెలరీ షాప్ లో పెడదాం.
తొక్కుతారు.
అది నీ బుద్ధి తక్కువ, మోసం చేయడం తప్పుగా, మోసపోవడం నీ తప్పు అన్న.
ఏంటి తొక్కుతారు.
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి.
కిస్సా కిస్సా కిస్సా.
మాకు కింద పడ్డా మాకు కొనే అంత చీప్ వస్తుంది, మేము కొనం వాస్తవానికి. ఆఫర్ అయినా బాయ్, ఆఫర్ అయినా తుమారి పాస్ తీసుకో.
ఆఫరే.
ఏమను మల్లన్న బోనాలకి ఆఫర్, లక్షలు మల్లన్న బోనాలకి
వార వారాలు
అరే ఏంది గౌతమ్ ఏంద్ర ఇక్కడికి ఇట్లా ఉన్నాడు?
అట్లుంటది. మళ్ళా
ఏమో నాకు అర్థం కావట్లేదు సార్.
మనం వేయించుకోం, మనం వేయించుకోం కాబట్టి అట్లా అంటాం.
టాటోల కాడికి వచ్చి ఆఫర్ ఏంద్రా?
ఎట్లనే కాలు
ఆఫర్ అంటే ఏత్తట. హాయ్ హాయ్ బాగున్నావు?
బండి మీద బేబీ ఉన్నది. అయితే ఏంద్రా
ఏమున్నది?
నిన్నే కలచి చేశాడే
నీ అబ్బా నీకు బేబీ ఆడి సినిమా గుర్తుకొచ్చినట్టున్నది. బేబీ ఆడి సినిమా గుర్తుకొచ్చినట్టున్నది.
అంటారు మరి.
చిన్నప్పుడు బొమ్మల
డోరేమాన్.
ఓ నిజంగా డోరమైన నాకు గుర్తు రాలేదు ఇంకా.
హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. నిన్ననే మీకు ఎండింగ్ చెప్దాం అనుకున్నాం, కానీ నిన్న బోనాల కాడ దేవార్ల చుడెగురుడికి అంతా వేరే అయిపోయింది. అక్కడ మంచిగానే ఉండే వైబు,
వేరే అంటే ఏం కాదు, జస్ట్ లేట్ అయింది, చీకటి అయింది. సో మా ప్లేస్ లో క్లారిటీ ఉంటుంది, అందుకే మా తమ్ముడు అందగాడు.
అట్లానే లేదు కానీ మేము కనబడాలి అని బ్లాగ్ ఉంటుంది. నేను ఇక ఇప్పుడైతే చెప్తాం వీడియోకి ఎండింగ్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ localporagallu. కింద బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి.
సరే చెప్పు, సరే చెప్పినావా?
మళ్ళొక వీడియోతో మీ ముందుకు వస్తాం. సరే.